అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తర ఆషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ధనుసు రాశి అంటే రాశ్యాధిపతి వచ్చేసి గురువు లేదా బృహస్పతి. ఇక ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచివారు. అంతేకాదుకుండా ఎక్కువగా దాన ధర్మాన్ని చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. దాన ధర్మం చేయాలి అనేటువంటి ఆలోచన అధికంగా ఉంటుంది ధనుసు రాశి వారికి. నిజానికి ఈ రాశిలో జన్మించిన వారికి క్షమాగుణం కూడా అధికంగా ఉంటుంది. తెలిసి తెలియక ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తే క్షమించేటువంటి గుణం అధికంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వాయిస్ చాలా బాగుంటుంది, గంభీరంగా ఉంటుంది. అలానే వీరు నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. అంటే పొలిటీషియన్స్ వంటివి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ధనుసు రాశి వారు ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం చాలా మంచిది. మూగ జీవులకి కూడా లేదా ఆకలితో ఉండేటువంటి వ్యక్తులను కానీ చేరదీయడంలో ఈ రాశి వారు చాలా ముందుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనుసు రాశి వారికి మార్చి 16వ తారీఖు ఆదివారం రోజు మధ్యాహ్నం 2:50 తర్వాత గోచారం ఎలా ఉంది అంటే వీరికి ఆ సమయంలో ఒక శుభవార్త అనేది తెలుస్తుంది, ఒక అశుభం కూడా తెలుస్తుంది. మరి ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇలానే జరుగుతుందా లేదా ఒక్కొక్కరికి ఇలా జరుగుతుందా అంటే 100% ప్రతి ఒక్కరికి ఇలాగనే జరుగుతుంది. కానీ అంటే ఖచ్చితంగా కర్మానుసారాలను అనుసరించి కొన్ని మనం శిక్షలను కూడా అనుభవించవలసి ఉంటుంది. అంటే మన కర్మ ఎప్పుడైతే మనం మంచి చేస్తామో ఇతరులకి అప్పుడు మనకు మేలు జరుగుతుంది. ఎప్పుడైతే ఇతరులకి చెడు చేస్తూ ఉంటామో అప్పుడు మనకి చెడు జరుగుతుంది. అలా అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అందరికీ కూడా మంచిని చేయాలి అనేటువంటి ఆలోచన భావం అధికంగా ఉంటుంది ధనుసు రాశి వారికి. నిజానికి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అసలు దేనికి కూడా భయపడరు. చాలా అంటే చాలా ధైర్యవంతులు, ధైర్య సాహసాలతోనే ముందుకు సాగిపోయేటువంటి వ్యక్తులు.
ఇక ఈ యొక్క అంటే ఎంతో పవిత్రమైనటువంటి ఈరోజు ఆదివారం రోజున ఎవరైతే సూర్యుడికి ఆర్ఘ్యాన్ని సమర్పిస్తారో ధనుసు రాశి వారు, వారికి ఉండేటువంటి కష్టాలు దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం 100% కలిసి వస్తుంది. కనుక ఈ యొక్క ధనుసు రాశి వారు సూర్యుడికి ఆర్ఘ్యాన్ని సమర్పించడం మర్చిపోవద్దు. అలానే మరి ఈ రాశి వారికి మధ్యాహ్నం తర్వాత 2:55 తర్వాత ఏం జరుగుతుంది అంటే గనక ధనుసు రాశి వారికి ఏం జరుగుతుందంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ యొక్క అంటే ఒక వినూత్నమైనటువంటి పని అనేది విజయవంతం అయ్యింది అని చెప్పి మీకు ఒక ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. వినూత్నంగా ప్రయత్నించినటువంటి ఒక పని, ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఒక పని పూర్తి కాబోతుందని చెప్పేసి ఎప్పుడైతే అనుకుంటూ ఉన్నారో అప్పుడు మీరు సమస్య అనేది తొలగిపోతుంది. మీకు ఏదైతే సమస్య ఉందో అది 100% కూడా అంటే తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశి వారికి జీవితంలో విజయం అనేది ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నప్పటికీ కూడా అంటే కొంచెం కొంచెం మంది బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వ్యక్తులకి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలు అనే అనుకూలంగా ఉన్నాయి, శుభప్రదంగా ఉంటుంది. గోచారం చాలా అనుకూలంగా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. అదే విధానంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తప్పకుండా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయి. అయితే ఈ రాశుల వారికి శుభవార్త అనేది ఖచ్చితంగా వస్తుంది. అది ఏదైనా సరే శుభవార్త అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చాలా బంగారాన్ని బ్యాంకులో పెట్టారనుకోండి, ఆ బ్యాంకులో పెట్టినటువంటి బంగారాన్ని కూడా విడిపించేటువంటి అవకాశం రావచ్చు. అలానే వీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఒక పని పెండింగ్లో పడి ఉంది అని బాధపడుతూ ఉన్నారో ఆ పని ఈ రోజుతో పూర్తయ్యే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా మధ్యాహ్నం తర్వాత. అంతేకాకుండా ఎప్పటి నుండో మన సమస్యలన్నిటివి అధికంగా ఉన్నాయని లేదా సమస్యలు ఎక్కువగా ఉన్నాయని బాధపడుతూ ఉన్నవారు, అలాంటి వారు కూడా మీరు అంటే సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోయి సంతోషంగా కుటుంబంతో ఆనందంగా గడుపుతారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మీ జీవితంలో ఉండేటువంటి మొట్టమొదటి అంటే ఏదైతే సమస్య మిమ్మల్ని ఎక్కువగా వేధిస్తూ ఉందో ఆ సమస్య సైతం తొలగిపోతుంది. ఇలానే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది ధనుస్సు రాశి వారికి.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి పుట్టింటి నుండి శుభకార్యం అందుతుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆస్తిపై ఎక్కువగా అవగాహన ఉంటుంది. ఆస్తి ఎక్కడ ఎక్కడ ఏ విధంగా ఒక ఆస్తి ఉందనుకోండి, ఆస్తి ఏదో ఒక రకం సమస్య అంటే ఏదో ఒక చిక్కుల్లో పడి ఉందో ఆ సమస్య తొలగిపోతుంది. ఆస్తి మీ సొంతం అవుతుంది. ఆస్తి పరంగా మీరు ఏదైతే సమస్యను అనుభవిస్తున్నారో ఆ సమస్య కూడా తొలగిపోయి ఆ యొక్క గొడవలలో కూడా మీరే విజయాన్ని అంటే అందుకుంటారని చెప్పుకోవచ్చు. అంటే ఆస్తి తగాదాలు సైతం తొలగిపోతాయని అర్థం. ఇక అదే విధానంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది చాలా అంటే చాలా శుభప్రదంగా లాభదాయకంగా కనిపిస్తూ ఉంది. గోచార ఫలితం అనేది లాభదాయకంగా ఉంది ఈ యొక్క రాశి వారికి. కనుక మార్చి 16వ తారీఖు ఆదివారం రోజున మధ్యాహ్నం 2:50 తర్వాత మంచిగా కలిసి వస్తుంది అని ఇంకా దూర ప్రయాణాలు చేయవచ్చు. తూర్పు దిక్కు ప్రయాణాలు ఎక్కువగా కలిసి వస్తాయి. తూర్పు దిక్కున నిలబడి సూర్య భగవానుడికి తప్పకుండా ప్రతిరోజు నమస్కరించుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలన్నిటివి తొలగిపోతాయి. ధనుసు రాశి వారికి మనసులో ఉన్నటువంటి కోరిక కూడా నెరవేరుతుంది. కాబట్టి ధనుసు రాశి వారికి మార్చి 16వ తారీఖు ఏ విధంగా ఉంటుంది? కాబట్టి మార్చి 16వ తారీఖు ఆదివారం రోజున ధనుసు రాశి వారికి మధ్యాహ్నం 2:50 తర్వాత ఎలా ఉంటుందనేది అన్ని విషయాల్లో కూడా మీకు చక్కగా శుభప్రదంగా ఉంటుంది. అన్ని విషయాల్లో మేలు మాత్రమే కలుగుతుంది. దోషములు అనేవి కూడా ఈ రోజున సంఘటనల నుండి ఈరోజు ఎటువంటి సంఘట పరిస్థితి కూడా దరిచేరకుండా ఉండాలంటే మాత్రం ఈరోజు మీరు తప్పకుండా మరి దోష నివారణ పరిహారం చేసుకోవాలి. 2 నల్ల పసుపు కొమ్ములు తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మూటగా మీ దగ్గర ఉంచుకోవాలి. ఇలా చేస్తే ఎటువంటి హాని అనేది జరగకుండా ఉంటుంది. ఎవరి వల్ల కూడా నరదిష్టి కూడా తగలకుండా ఉంటుంది. ఇక సంగీత సాహిత్యాల కళ ఆదరణ పొందుతారు. ఆర్థికంగా ఉత్సాహంగా పనిచేయగలుగుతారు. ఎంతో దూర ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. సత్సంబంధాలు నెలకొంటాయి. మంచి నిర్ణయాలు తీసుకోవడంలో నైపుణ్యాన్ని ప్రదర్శించడం మీరు జరుగుతుంది. కోర్టు వ్యవహారాలు అయితే అనుకూలంగా సాగుతాయి. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోవాలి. ఈరోజు ఖర్చులు పెరుగుతాయి. తలపెట్టిన పనులు పూర్తవుతాయి. కళాకారుల గుర్తింపు లభిస్తుంది. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరవుతారు. కుటుంబంతో సంతోషంగా గడిపే అవకాశాలు అయితే కనిపిస్తాయి. పెద్దల సలహా పాటిస్తారు. బంధుమిత్రులతో పనులు నెరవేరుతాయి. ఇంటికి కావలసిన వస్తువులు తెస్తారు.
ఇక ఉద్యోగస్తులకైతే మంచి రోజుగా ఉంటుంది. దీని వలన మంచి పొదుపు చేయగలుగుతుంటారు. అందరి సహాయం కూడా లభిస్తుంది. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాల్లో శుభకార్యాలకు కూడా హాజరవుతారు. నలుగురిలో గుర్తింపు పొందే మాత్రమే చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారి స్నేహితుల రాకతో పరిచయాలు పెరగవచ్చు. దాని పెంపొందించడం చాలా అవసరం. దూర ప్రయాణాలు వాయిదా పడితే ఇంకా వ్యాపారంలోని లాభసాటిగా కొనసాగుతుంది. ఈరోజు రాశివారు మాత్రం ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉండాలంటే, కావలసిన డబ్బు చేతికి అందాలంటే మాత్రం మరి ఈ దీని కొరకు దోష నివారణ పరిహారం చేసి ఉంటుంది. అప్పుడు మాత్రం ఆదాయం పెరుగుతుంది. రాశి తగాదాలు పరిష్కారం అవుతాయి. ఒప్పందాలు ఫలిస్తాయి. భాగస్వాములతో చర్చించాలనుకున్న నిర్ణయాలు అనుకునగలుగుతారు. విద్యార్థులకు శ్రమ తగిన ఫలితాలు అందుకుంటారు. ఉద్యోగస్తులకి పని భారం తగ్గుతుంది. పై అధికారులతో స్నేహంగా ఉండడం వలన మరి ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉన్నాయి. ఈరోజు రాశివారి ఆరావళి కుంకుమతోటి పరిపూజలు సమర్పించాలి. ఆంజనేయ స్వామి ఆరాధన చేసినట్లయితే మరియు చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. దాంతోపాటు పేరు ప్రతిష్టలు సంపాదించగలుగుతారు. మీ శుభకార్యాలు ఫలిస్తాయి. ఆరోగ్యంపై దృష్టి పెట్టడం సాధ్యమవుతుంది. భూములు, వాహనాలు కొనుగోలులో జాగ్రత్త వహించడం జరుగుతుంది. దూర ప్రయాణాలు కొంతవరకు అనుకూలిస్తాయి. అంతవరకు ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.